ై ఐ లవ్ యూ అంటే ట్రిపుల్ఏలో షో వేస్తాను పిఆర్ఓ ప్రొడ్యూసర్ అయితే ఇలాంటి ఐడియాస్ వస్తాయి అంటే ఒక గ్రేట్ హ్యూమన్ బీయింగ్ ఎస్కేన్ అరుస్తుంటాడు అందరికీ బయట ప్రపంచం తెలుసు లాంటి వాళ్ళకే తెలుసు ఇంత మంచింది బట్ ఇంటి వరకు నేను మంచి మూడ్లో ఉన్నాం ఎస్కేన్ మాట్లాడడానికి కొద్దిగా ఎమోషనల్ అనిపిస్తుంది లోపల యా ముందు అందరినీ మాట్లాడు మోహన్ సార్ సార్ నాకు ఒక బ్యూటిఫుల్ మెమరీ ఉంది సార్ మీరు నేను చూసిన మొట్టమొదటి సెలబ్రిటీ మీరే సార్ యాక్చువల్లీ నేను చాలా చిన్నడిగా ఉన్నప్పుడు మీరు నెల్లూరుకి వచ్చారు సుమన్ గారి సినిమాకి మద్రాస్ బస్టాండ్ ఆపోజిట్లో ఒక హోటల్ ఉంది ఆ హోటల్లో ఉన్నారు మేము అందరం ఒక దాదాపు ఒక వంద రెండు వందల మంది ఆ హోటల్ బయట నిల్చొని బాబుమోహన్ గారు ఇక్కడ ఉన్నారంటే మేము ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అలా నిల్చున్నాం మీరు వచ్చి విండో తీసి సెకండ్ ఇలా చెయ్యి చెయ్యిప్పేసి వెళ్ళిపోయారు లోపలికి ఇంకా బాగా గుర్తుంది చూసింది మిమ్మల్ని సో అందరం పెద్ద ఫ్యాన్స్ మీ సినిమాలు చూస్తే పెరిగా మీతో స్టేజ్ పంచుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్ థ్యాంక్ యూ అండ్ సంజోష్ గారు నేను మీ ఇంటర్వ్యూస్ చూశాను గ్రేట్ సార్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ స్టెప్ పెద్ద స్టార్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను యా కంటెంట్ నమ్మి సినిమాలు తీయండి డైరెక్టర్లు నమ్మి సినిమా తీయండి చాలా థ్యాంక్ యూ ప్రొడ్యూసర్ గారికి ఆల్ ది బెస్ట్ అండ్ మోహన్ గారు నాకు కృష్ణ చైతన్య చెప్పారు ఇప్పుడే బ్యాక్గ్రౌండ్ మీద ఎంత కష్టపడి పైకి వస్తున్నారండి ఆర్జీవీ స్కూల్ అని సో ఆల్ ది బెస్ట్ ఆ ట్రైలర్ ఆర్ లుకింగ్ సో మచ్ ప్రామిసింగ్ వట్ ఎవర్ ఈ ప్రాసెస్లో ఎనీ చిన్న సపోర్ట్ నా సైడ్ నుంచి ఏదో వచ్చినా హ్యాపీగా వెరీంగ్ కానీ స్క్రీన్ కానీ ఏదైనా సరే పురాణాచార్య గారు మీరు లిరిక్స్ ఇంటూ కానీ ఇంటర్వ్యూస్ చూసాను వెరీ ఆల్ ది బెస్ట్ అన్న చేద్దాం టైం వస్తుంది మీడియా సమక్షంలో చెప్పారు మీరే గుర్తుపెట్టుకోవాలి చేద్దాం అన్నారు గారు ఆర్తి గారు వెల్కమ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అండ్ ఎవరినైనా మిలిచి మర్చిపోయినా సార్ ఐత్య గారు థ్యాంక్ యూ అయితే మ్యూజిక్ నిరంజన్ గారు థ్యాంక్ యూ సార్ సార్ ఆల్ది బేస్ సార్ జహాన్ గారు అండ్ మా నవీన్ మేడారం ఇప్పుడు పాయింట్గా చేస్తా ఎందుకు ఎమోషనల్ అని అంటే నవీన్ ఒక మాట అన్నారు యాక్చువల్లీ స్క్రీన్ కూడా అన్నారు యాక్ష్ అంటే మేము నేను పెద్ద సినిమా తీసిన తర్వాత కూడా ఓ చిన్న పెద్ద చిన్న సినిమా సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చానని మేము నేను సంపు నేను ఇక్కడ చూడడానికి ఇదే ప్రసాద్ ల్యాబ్లో ఇక్కడికి ఒక షార్ట్ ఫిల్మ్ చూడడానికి వచ్చాను నాకు ఎవ్వరు హీరోల డేట్లు ఇవ్వట్లే ఎవ్వరు కథ నా బతుకు అయిపోయింది అనుకున్నా ఇంకా అప్పుడు ఏదో ఒక యార్క్ యార్ అని ఒక తమిళ సినిమా చూసి ఒక పిచ్చి సినిమా ఒకటి తీసి జనాలకి ఒక పిచ్చి ఒక హీరో కానీ క్రియేట్ చేసి దాని మీద కామెడీ తయారు చేద్దామని చాలామంది కొత్తగా అప్పుడే ఎదుగుతున్న ఆర్టిస్టులకు అందరికీ చెప్పా ఇలా ఉంటుంది నువ్వు ఒక ఎన్ఆర్ఐ అని చెప్తా జనాలకి నీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయని చెప్తా అలా పిచ్చి పిచ్చిగా నువ్వు ఇంటర్వ్యూల్లో మాట్లాడాలి ఆరగంటగా మాట్లాడాలి ఆ తర్వాత తర్వాత నిజం రివీల్ చేస్తాం అని చెప్పి ఎవ్వరు చేయలే నేను ఇదే షార్ట్ ఇదే ప్రసాద్ ల్యాబ్లో బయట చెట్టు తిరిగి నిల్చి షార్ట్ ఫిల్మ్స్ నిల్చంటే ఇప్పుడు ఈ మనిషి షూస్ లో ఎన్ని కలర్లు ఉన్నాయో అన్ని కలర్లు ఒంటి మీద ఉన్నాయి అంత దారుణంగా ఉపేంద్ర గారి ఏ సినిమా గుర్తుంది కదా అలాంటి గెటప్ వేసుకుని అన్నాడు చూడగానే నా హీరో దొరికాడు అనుకున్నా నిజంగా నాకు ఇదంతా కల్లాగా ఉంది అంటే ఇది జరిగి పదమూడేళ్ళయింది నా దగ్గర హోండా షైన్ బైక్ ఉండేది నాకు ఒక పిచ్చగా అప్పులు ఉండేవి ఒక యాభై వేలు అరవై వేలు పెద్ద అమౌంట్ అది అది ఎలా యాభై అరవై వేలు ఎలా తిత్తుందో కూడా తెలియదు కానీ నా దగ్గర కథ ఉంది ఐడియా ఉంది సంపుని స్థితిపేటలో ఉండేవాడు సంపు వచ్చేసి సంపు ఒక మాట్లాడుకుందాం కథ గురించి అని వచ్చేసేవాడు నేను ఇక్కడ అంతా ఇందిరా పార్క్లోనో ప్రసాద్ లాబ్ గడ్డిలోనో ఎక్కడైనా కూర్చొని కథ డిస్కస్ చేసి సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ నేనే సికింద్రాబాద్ ఎంజీబీఎస్ దగ్గర డ్రాప్ చేసి ఫస్ట్ రోజు అడిగా ఉన్నాయా నీకు రిటర్న్ వెళ్ళడానికంటే లేవన్నా అన్నాడు ఏమో మన దగ్గర ఉన్న ఒక ఐదు వందల్లో ఒక రెండు వందలు తీసి మనవాడికి ఇచ్చేవాడిని సో మనవాడిని పిలిపించాలంటే నాకు చాలా ఎక్స్పెన్సివ్ కానీ మాట్లాడుకోవాలి మీ ఇద్దరు మాట్లాడుకుని డిస్కస్ చేయాలంటే నా దగ్గర ఒక ఉంటే రిటర్న్ ఇవ్వడానికి ఒక ఐదు వందలు పోయి ఉంటే ఇచ్చేవాడిని ఒకసారి నేను ఏదో పనిలో ఫోన్ లిఫ్ట్ చేయలే లిఫ్ట్ చేయలేకపోతే నేను మర్చిపోయాను ఏదో పనిలో పడిపోయా కృష్ణానగర్లో మడత మంచాలు దగ్గర రెంట్ తీసుకొని నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలంతా తీసుకొని రోజు అక్కడే ఉన్నాడు పొద్దున్నే ఫోన్ చేసి ఏమి కానీ అన్న నేను వచ్చేసి అన్నాడు నాకు ఎంత గిల్ట్ వేసిందంటే అసలు నేను చెడిపోవడం కాకుండా నేను ఇంకొకటి జడగొడుతున్నానా సినిమా తీయగలను నేను డబ్బులు లేకుండా అని ఎలా నుంచి ఎట్లా ఎట్లా వెళ్ళి ఎలా సినిమా తీసేసామో తీసేసాం హీరో అయిపోయాడు నేను డైరెక్టర్ అయిపోయాను తర్వాత హృదయకాలయం సూపర్ హిట్ అయిన తర్వాత నాకెవరు తిరిగి డబ్బులు కట్టలేదు కానీ అతనికి రెమ్యూనరేషన్లు ఇచ్చారు లక్షల్లో ఇచ్చారు నేను సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉండేవాడిని సంపు అంతస్తులు ఇల్లు అంతస్తులు ఇల్లు సుద్దిపేటలో కట్టేశాడు నాకు ఎలా ఉంటుంది అక్కడికి వెళ్ళింది మీరే లైఫ్ ఇచ్చారంటే నాకే లైఫ్ లేదు నేను మీకు లైఫ్ ఇచ్చేది ఏంటి అంత దిస్లు కట్టాడు నేను నాకు కష్టపడి క్రెడిట్ కార్డు స్వైప్ చేసి నానో కార్ వస్తే పాతి పిల్లలు స్వైప్ చేసి మిగతా అంతా లోన్ పెట్టి నానో కొనుక్కున్నాను మనోడు ఫోర్డ్ ఎక్కువ స్పోర్ట్ కొనుక్కున్నాడు సో రెండేళ్ళు చూశాడు మూడేళ్ళు చూశాడు కొబ్బరి మంట తీస్తున్నా తీస్తున్న నాలుగు మూడేళ్ళు అయిపోతుంది మూడు సంవత్సరం చూసిన తర్వాత మనకి అర్థం అయిపోయింది ఇటు ఫైనాన్షియల్గా చితికిపోయినాడు అని సో నేను నాకు ఫస్ట్ సినిమా తీసిన డైరెక్టర్ నేను ఎక్కువ స్పోర్ట్లో తిరుగుతుంటే తన నానలో తిరగకూడదని ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర ఒక ఫై ప్రైవేట్ ఫైనాన్స్ దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి ఒక ఆరు లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టేసి ఏదో సినిమా ఓకే చేసి నాకు హోండా కార్ కొనిచ్చాడు రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ వైఫ్ అన్నారని అన్నకి ఇల్లు లేదు ఎక్కడ ఉంటున్నాడు సింగిల్ బెడ్రూమ్లో రెంట్లో అంటే నేను నాకు చెప్పే కొన్నాక నేను ఇల్లు కొనిచ్చే స్తోమత లేదు కానీ మణికొండలో ఎక్కడ ఒక ఇల్లు మంచి ఇల్లు ఉందంటే మా పక్కింటి వాళ్ళ వాళ్ళు కూడా కొనుక్కున్నారంటే వెళ్ళిపోయి నాకు చెప్పకుండా నాకు చెప్పను కూడా చెప్పలేదు అపార్ట్మెంట్ ఆ బిల్డర్కి వెళ్ళి ఒక పన్నెండు లక్షల రూపాయలు కట్టేశాడు కట్టి ఇంకొక పద్మూడు నువ్వు కట్టాలి నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో లేకపోతే నాకు ఈ పన్నెండు పోదు అన్నాడు అది తిరిగేవాడు నేను నా నాకు నాకు ఎంత కోపం వచ్చిందంటే నాకు అసలు సినిమా అనిపించడానికి దగ్గర డబ్బులు లేవు నేను ఇప్పుడు పద్మూడు ఎలా తీసుకోవాలని కానీ అప్పుడు కొనుక్కున్నాను ఇప్పుడు అది ఎన్నో రెట్లు పెరిగిపోయింది నేను కొనుక్కున్నా ఆ రోజు కొనుక్కున్నా ఇల్లు ఎక్కడ ఎవరు పెద్దోడో ఎవడు చిన్నాడు అసలు ఏమి ఉండదు నాకు బేబీ వచ్చి నేను లేసాను తను కొద్దిగా తగ్గినట్టు ఉంటుంది రేపు నేను పడతాను నాకు సంపు ఉన్నాడు అంతే ఇట్ లైక్ ఇది అంతే సినిమా సినిమా చేసే మ్యాజిక్ ఇది అందరి జీవితాలు అలా పైకి తీసుకెళ్తే కింద పడి పైకి తీసుకెళ్తే కింద పడి అంతే ఇక్కడ ఉన్నామా జర్నీ కరెక్ట్ చేసుకున్నామా రిలేషన్షిప్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది సంపూ లాంటి నేనేమన్నా సిద్దిపేటలో ఉన్న ఒక యాక్టర్ని తీసుకొచ్చి వాడిని స్టార్ చేస్తాను తొడగొట్టు చేసానా లేదు నేను డైరెక్టర్ అవ్వడానికి నాకు ఒక హీరో కావాల్సి వచ్చింది చేసుకున్నాను అంతే ఆ ప్రాసెస్లో నేను డైరెక్టర్ అయినా అతను హీరోయ నేనేంటి లైఫ్ ఇచ్చేది అసలు ఆ తర్వాత చేసిన సినిమాలకు ఏమైనా యాక్టర్ చేసి ఏమన్నా పెద్దవాళ్ళు అయితే అయ్యారు కానీ ఎప్పుడు కాదు అది నాకు చాలా ప్రౌడ్ అనిపిస్తుంది సంపు తీసుకొచ్చిన డబ్బులు సంపాదించిన ప్రతి డబ్బులు నాకు ఖర్చు పెట్టాడు సమాజం కోసం ఖర్చు పెడతాడు తన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఖర్చు పెడతాడు ఇప్పుడు కూడా ఫోన్ చేస్తాడు అన్నాడు ఒక పదివేలు ఇద్దామా ఇరవై ఐదు వేలు ఇద్దామా యాభై వేలు ఇద్దామా ఎంత తీసుకుంటాడు అతను ఆ మంచి మనసు ఎప్పటికీ ఇండస్ట్రీలో నాకైతే మాత్రం స్టార్ ఎవరో నేను ఇన్స్టాగ్రామ్లో లెవెన్ ఇయర్స్ ఆఫ్ హృదయకాలం పెట్టాడంటే ఒక కామెంట్ పెట్టాడు ఇప్పటికి కూడా డిలీట్ చేయాల నా ప్రొఫైల్కి వెళ్తే ఉంటుంది రోడ్డు మీద వదిలేసావుగా ఇప్పుడు అన్నాడు ఇంటర్ రోడ్డు మీద వదిలేసేది అసలు ఏ రోజుకైనా సంపు కోసం నేనుంటా నాకోసం సంపు ఉంటాడు అంటే ఆల్ ది బెస్ట్ ప్లీజ్ మీడియాకి రిక్వెస్ట్ చిన్న సినిమా గట్టిగా పుష్ చేయండి కాబట్టి ఎస్కేఎన్ గారి స్పీచ్ మీద విన్నాం అవి వేయండి ఇప్పుడు తమిళ తెలుగు నేర్చుకోవాలి ఏదో చెప్పాడు కదా ముంబై అమ్మాయి మీద గుర్రు గుర్రు అదే ఫైర్ అయిన తెలుగు నిర్మాత మరి రేపు మీరు ముంబైలో సినిమా తీస్తున్నారు కదా మీరు హిందీలో మాట్లాడతారా ఇలాంటివన్నీ కళ్ళకి భాష భేదన లేదు ఇలా ఎవరు వైరల్ చేయండి ప్లీజ్ దయచేసి Thank you so much, everyone. Love you.